Kusumahara Kusumahara Kusumahara. ఉపదేశామృతంలోని నామమహాత్మ్యము శీర్షికలోని మన హరప్రభు మాటలను విందాము. Kusumahara. పరీక్షా స్థలమగు ఇక్కడ ఎవ్వడు సౌఖ్యముగా తన జీవితమంతా గడుపుకోలేడు. ఇది మాయాలీల. ఎలుకను పట్టిన పిల్లి కొద్ది కాలము దానిని వదిలిపెట్టి దానితో ఆడుతుంది. ఆ సమయమున స్వేచ్ఛ పొందినట్లు ఎలుక సంతోషిస్తుంది. మళ్ళీ మళ్ళీ పూర్వము కన్నా ఎక్కువ తీవ్రముగా పిల్లి దాని మీద పడడం వల్ల ప్రాణము మీద నిరాశ చెందుతుంది. ఈ విధముగానే మాయ ప్రాణికోటితో ఆడుతుంది. శ్రీకృష్ణ పాదములను ఆశ్రయించిన వారికి మాత్రము క్షేమమున్నది. ఎందువల్లనంటే శ్రీకృష్ణ పాదములను మాయ సమీపించలేదు. ప్రభురక్షణమందున్న వారిని పీడించి తలుచుకుంటే అదే పీడింపబడుతుంది. ప్రభువు రక్షించే వారి మీద మాయకు అధికారం లేదు. ఒకవేళ వారిని తన స్వాధీనం చేసుకునవల్లని ప్రయత్నించిందా అది దూరముగా తరిమివేయబడుతుంది. అందుకనే నేను చెప్తున్నాను, మనస్ఫూర్తిగా శ్రీకృష్ణ పాద పద్మములను పరమాశ్రయముగా పెట్టుకుంటివా భయరహితుడు అవుతావు. మాయను భక్తి శ్రద్ధలతో నీవెంత సేవించినా నీకు విమోచన లేదు. మాయను మనమెంత ఆశ్రయించినా జాలి చెంది మనల్ని ఎప్పుడూ అది వదిలిపెట్టదు. సరికదా తరుణము కోసం వేచి ఉండి తన ఇచ్చ వచ్చినట్లు మనలను ఏడిపిస్తుంది, నవ్విస్తుంది. కాబట్టి నేను చెప్తున్నాను, సుఖముగా కాలము వెళ్ళబుచ్చదలుచుకుంటే మాయకు వశముగాకు. మాయ యొక్క ఐహిక రాజ్యంలో నీ జీవితమును ఆత్మను మగ్నము చేయకు. ఆ రాజ్యము నుండి నీ జీవితమును నీ ఆత్మను లాగివేసుకుని శ్రీకృష్ణ పాద పద్మముల మీద వాటిని పెట్టు. అప్పుడు అన్ని వేళలయందు నీవు పూర్తిగా విచారరహితుడు అవుతావు. ఇందుకు సందేహం లేదు. ఒకమారు పోగొట్టుకున్న వారిని మళ్ళీ పొందలేని వాళ్ళు మాత్రమే దుఃఖిస్తారు. హరిభక్తుల కట్టి భయం లేదు. వారు తప్పకుండా మళ్ళీ కలుసుకుంటారు. శ్రీకృష్ణ నామస్మరణ చేసేవారి విషయమున ఇది నిశ్చయము. కృత, త్రేత, ద్వాపర కలియుగములలో కలియుగమే ఉత్తమమైనది అనడానికి ఎంత మాత్రము సందేహం లేదు. ఎందువల్లనంటే ఈ యుగంలోనే ప్రపంచమునకు మహత్తరమైన నామము వెల్లడి చేయబడ్డది. విషము ఒక పక్షమున ప్రాణమును హరిస్తుంది, ఇంకో పక్షమున అది ప్రాణమును నిలబెడుతుంది. ఇది నిర్వివాదాంశము.
అదే విధముగా కలియుగము చాలా దుర్గుణములతో కూడి ఉన్నది. కానీ ఇది విశేషముగా నామయుగమై ఉన్నది. ఈ ఒక్క గుణమే మిగిలిన అవగుణములన్నింటినీ నాశనము చేస్తుంది. పాపిని విచారగ్రస్తుడును భయపడడం ఎందుకు? అట్టి నామము వారికి ఉన్నది కదా. అటువంటి తరగని ధనకోశముండగా ఎందువల్ల ప్రాణులు దరిద్రముతోనూ దుఃఖముతోనూ చనిపోవాలి? కావలసిన వారు నిత్యానందుని పేరుతో అడగవచ్చును. అప్పుడు ధనకోశమంతా వారికి గోచరమవుతుంది. పుణ్యపాపముల ప్రసక్తియే లేదప్పుడు. నామస్మరణ చెయ్యి. నేను చేసే ఉపదేశ సారమిదే. యజ్ఞము కానీ తపస్సు కానీ ఆచారాదులు కానీ దీనికన్నా గొప్పవి కావు. ఇంకా దేనిని లక్ష్యపెట్టకు. ఎప్పుడూ నామస్మరణ చెయ్యి. మేలుకున్నా సరే నిద్రపోతున్నా సరే నామము తేనె వలె తీయగా ఉంటుంది. నామస్మరణ చేసేటప్పుడు ఇట్లా ఆసనం వేసుకుని కూర్చోవాలని కానీ, ఇటువంటి ముద్రలు పట్టాలని కానీ, ఏ విధముగా శౌచకర్మలు చేసి పునీతులు కావాలని కానీ నియమములు లేవు. గంగాజలమును ఎట్టి ప్రక్రియల వల్ల నైనా ఇంకా పునీతము చేయవలసిన అవసరం ఎప్పుడూ లేదు కదా. గంగాజలము కన్నా పవిత్రమైనది నామము అన్నమాట తెలుసుకో. విష్ణుపాదములు స్పృశించడం వల్ల గంగకు అంత పావనత్వము వచ్చింది. అందువల్ల గంగ కన్నా ఆయన నామమే ఎక్కువ పవిత్రమనడానికి ఏమైనా సందేహం ఉన్నదా? కాబట్టి సమస్తమును వదిలిపెట్టి నామమందే మగ్నమై ఉండు. నామమే యుక్త మార్గమును నీకు చూపగలదు. సహాయం కోసము కానీ మార్గదర్శకత్వము కోసం కానీ నీవు ఎవరిని అడగనక్కరలేదు. నామము చీకటిలో వెలుతురు. చీకటిలో నిజమైన మార్గమును తెలుసుకోవడం ఈ వెలుతురు వల్లనే. నిర్మలమైన పవిత్రమైన హృదయముతో నామస్మరణ చెయ్యి. నామస్మరణ చేసేవారితో స్నేహము చెయ్యి. నామము తప్ప వేరే మార్గము లేదు. నామస్మరణ చేస్తూ ఉండు. ఈ విషయము 1000 మాటలు మీతో చెప్తున్నాను. ఏ స్థితిలో ఉన్నా ఎక్కడ ఉన్నా నీ నాలుకను మహత్తరమైన నామంని ఘోషించనియ్యి, ఘోషించనియ్యి అంటున్నాడు మన హరప్రభు. ఈ నామమహాత్మ్యం శీర్షికలోని మన హరప్రభు మాటలను విన్నాము కదా. ఈ శీర్షిక ఇంతటితో సమాప్తము. తర్వాతి శీర్షిక కాళీ కృష్ణ శివుల ఐక్యము. ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను మరల విందాము. కుసుమహర కుసుమహర కుసుమహర.